Kirak news.
Hi, hello, నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం చాలా కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్లో భాగంగా కుల గణన లెక్కలు తేల్చాల్సిందే, ఇది మన సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తి చివరి వరకు చూడండి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం, జాతీయ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గత కొంతకాలంగా కుల గణన చేయాలి అంటూ ఎనిమిది రాష్ట్రాల్లో కులాల గణన కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. అయితే తెలంగాణలో కూడా కుల గణన చేయాల్సిందే అంటూ సాక్షాత్ telangana CM revanthreddy ఆదేశాలు ఇప్పటికే జారీ చేశారు సంక్షేమ శాఖకు. ఆ విధంగా పనులు జరుగుతున్న నేపథ్యంలో అసలు కుల గణన చేయడం ద్వారా ఎవరికి లాభం, ఎవరికి నష్టం, రాజకీయ పార్టీలకు ఏమైనా చెంపపెట్టు అవుతుందా, అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఏమైనా ఆటంకం వాటిల్లుతుందా, కుల గణనం చేయడం ద్వారా ఎలాంటి వ్యతిరేక ప్రభావాలు ఆయా ప్రభుత్వాలపై చూపనుంది అనే అనేక ప్రశ్నలు ఇప్పుడు కుల గణన అంశాలపై రేకెత్తిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కుల గణన చేయడం ద్వారా లాభమా నష్టమా రాజకీయ పార్టీలకు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక పద్దెనిమిది వందల యాభై అరవై ఆ ప్రాంతంలో బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కుల గణన వ్యవహారాన్ని మొదలుపెట్టింది. ఆ తర్వాత దేశం నలుమూల నుంచి పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు జనాభా లెక్కల కుల గణన అనేది చేయకుండా పక్కన పెట్టేశారు. ఇక పంతొమ్మిది వందల యాభై మూడు జాతీయ బీసీ కమిషన్ కాకా కలేర్కర్ ఆధ్వర్యంలో కుల గణన చేయాలని చెప్పి తేల్చినప్పటికీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నాటకీయంగా కుల అధికారిక కమిటీ చేయూతను అందివ్వలేకపోయింది. ఇక దాని ద్వారా స్థానిక సమస్యల స్థానిక సంస్థల రిజర్వేషన్ ప్రకారం కులాల లెక్కలు తేల్చేయాలంటూ ఆయా రంగాల్లో ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ, న్యాయపరంగా సంక్షేమ అభివృద్ధి రంగంలో ముందుకు జరగడానికి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కులాల లెక్క ప్రస్తావన విపరీతంగా చోటు చేసుకుంది మన దే మన చరిత్రలో, మన దేశ చరిత్రలో. అయితే ఇది ఒక చరిత్ర, దీన్ని కాసేపు పక్కన పెడదాం. దేశంలో యాభై శాతం కంటే ఎక్కువ ఉన్న బడుగు బలహీన వర్గాలు ఆర్థిక, సామాజిక న్యాయం ఈ హక్కుల కోసం డిమాండు చాలా పెరుగుతూ వస్తూనే ఉంది. అందుకోసం రాహుల్ గాంధీ కుల గణన లెక్కలు తేల్చాలి అంటూ డిమాండును తెర మీదకి తీసుకొచ్చారు. ఇక దాని ద్వారా రాజ్యసభలో కానీ శాసనసభల్లో కానీ ఇలాంటి చట్టపరమైనటువంటి రాజకీయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కుల గణనను చేపట్టింది ఎందుకు అనేది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఈ నేపథ్యంలో దేశంలో బీహార్, ఒరిస్సా, మహారాష్ట్ర, హర్యానా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా ఒక ఎనిమిది రాష్ట్రాల్లో కుల గణన చేపడుతోంది ఆయా ప్రభుత్వాలు. ఇదిలా ఉంటే రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు అని చెప్పి చేశారు. ఆ కుల గణన అనేది అది బయటికి తీసుకురాకపోయింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక తెలంగాణ వచ్చిన తరువాత అంటే రెండు వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ ఆయన సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులో తెలంగాణ కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే అనేది మీకు యాదుందో లేదో, కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే అనే ఒక సర్వేనైతే మొదలుపెట్టారు. కానీ అందులో పొందుపరిచిన విషయాలు ఏమేం దాంట్లో తీసుకున్నారు, దానివల్ల ఏమైంది అనేది ఇంతవరకు బయటికి తీసుకురాలేదు. అది విషయం. ఇక రాజ్యాంగ పరంగా ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ప్రకారం, అలాగే పద్నాలుగు నలభై ఎనిమిది ఆర్టికల్స్ ప్రకారం కుల గణన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజ్యాంగం అమలు తరువాత కుల గణనను ఆపేశారు. అంటే ఈ సెక్షన్ల ప్రకారం జనాభాలో ఎక్కువ శాతం ఉన్న వాళ్ళకి విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక భద్రత ఇలాంటి రంగాల్లో వాళ్ళకు ఒక రక్షణ కలిగించడానికి కులగణన చేసినప్పటికీ బీసీ కులగణన చేయలేకపోయారు. కేవలం ఎస్సీ ఎస్టీ కులగణన మాత్రం చేసుకుంటూ పోయారు. అయితే ఇలా చేయడం ద్వారా స్థానిక రాజకీయాలలో బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్ పెట్టాలని నాడు సుప్రీంకోర్టు ఒక కేసులో తీర్పు కూడా ఇచ్చింది. అయితే మొత్తానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఏడు సార్లు ఈ కులగణన చేయలేకపోవడంపై బీసీ సామాజిక వర్గాల్లో బలంగా కులగణన చేయాలనే ఒక వాదన, ఈ డిమాండ్ ఎక్కువగా వస్తోంది. ఇది నిజం. ఇక ప్రధానంగా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది కుల గణన చేయాల్సిందే అనే డిమాండ్ వస్తున్న ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చిందనే విషయం ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తున్న విషయం. అయితే ఇలాంటి ఒక పెద్ద అంశం ఇది, కులగణన చేయాలి అని అంటే అంత మామూలు విషయం కాదు. అయితే ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేసుకుంటూ వస్తుంది అని అంటే, గత మనం చూస్తున్నాం పదేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం ఉన్న తర్వాత తిరిగి మూడవసారి అధికారంలోకి రావడానికి ఎలాగైనా సరే అధికారం చేజిక్కించుకోవడానికి ముచ్చటగా మూడవసారి అయోధ్య, రామ మందిరం, రామ జన్మభూమి, శ్రీరాముడు అంటూ మతపరమైన మతపరమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకువచ్చి బీసీ ఓట్లను కొల్లగొట్టాలనే ఉద్దేశంతో ఎలాగైనా అధికారంలోకి మళ్ళీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడాలనే ఉద్దేశంతో ఈ మతపరమైనటువంటి విషయాలను రాజకీయాల్లోకి లాక్కుంటూ వస్తున్నారు. బీజేపీ అంటేనే మతపరమైనటువంటిది, ఆర్ఎస్ఎస్ ప్రభావంతో నడుస్తోంది అన్న ఒక ఆరోపణలు వస్తున్నప్పటికీ ఇది నిజం చేస్తూ రామజన్మభూమి, శ్రీరాముడు, అయోధ్య, జై శ్రీరామ్ అనే పదాలతో మతపరంగా రాజకీయంగా లబ్ధి చేకూరే విషయంగా బీజేపీ పోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసేదే లేక ఇరుకున పడ్డట్టుగా కుల గణన ప్రస్తావన తెరపైకి తీసుకొచ్చింది. ఇది విషయం. ఇక బీహార్లో ఈ మధ్య కులగణన జరిగింది. అక్కడ ఏ విధంగా ఉందో ఒకసారి చేద్దాం. కులగణన జరిగిన తర్వాత స్థానిక సంస్థల్లో రిజర్వేషన్, వైద్య ఉద్యోగాల్లో వెనుకబడిన తరగతులకు, అదే బీసీలకు అరవై మూడు శాతం రిజర్వేషన్ పెట్టాల్సి ఉండగా ప్రస్తుతం బీహార్లో ముప్పై శాతమే వరకు రిజర్వేషన్ అమలవుతూ వస్తూ ఉంది. ఇక విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబాటు ఉందనేది తేటతెల్లం అయిపోయింది. ఇక బీసీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తుండగా వారికి రావాల్సింది పద్దెనిమిది శాతం రిజర్వేషన్ రావాలి అని తేలింది. అలాగే ఓబీసీకి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఉండగా వారికి పద్దెనిమిది శాతం రిజర్వేషన్ అమలవుతుందని తేలింది. అలాగే ఎస్సీలకు ఇరవై శాతం రిజర్వేషన్ ఉండాల్సి ఉండగా వాళ్ళకు పదిహేను పర్సెంటే రిజర్వేషన్ వర్తిస్తోంది. ఇలా ఎన్నో అవకతవకలు, జనాభా లెక్కలు, కుల గణన తర్వాత బయటికి ఇలాంటి మౌగోళిక సమస్యలన్నీ బయటపడ్డాయి, పరిష్కారం కూడా దొరికింది. అంటే బీహార్ రాష్ట్రంలో మొత్తానికి రిజర్వేషన్ డెబ్బై ఐదు శాతానికి పైగా పెరిగింది. అంటే కేవలం కుల గణన చేయడం ద్వారానే ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం అనేది దొరికింది. అయితే కొన్ని రాజకీయ శక్తులు, కొన్ని రాజకీయ నాయకులు ఒక దుమారాన్ని రేపుతున్నారు. ఈ కుల గణన లెక్కలు కనుక తేల్చేస్తే కేంద్ర రాష్ట్రాల మధ్య సయోధ్య ఇది చెడిపోతుంది అని ఒక చీలికలు వస్తాయి అనే ఒక ఆరోపణలు పైకి తీసుకొస్తున్నారు కొంత రాజకీయ శక్తులు అలజడి రేపడానికి. కానీ ఇది పూర్తిగా రాజకీయ కుట్రే అంటున్నారు బీసీ సామాజిక నాయకులు. ఎందుకంటే బీహార్లో జాతీయ కుల గణన ఆధారిత లెక్కల ప్రకారంగా అక్కడ జనాభా పదమూడు కోట్లకు పైగా ఉంటే ఆ రాష్ట్రంలో జనాభా లెక్కల తర్వాత కుల గణన చేపట్టిన తర్వాత ప్రభుత్వ విధి విధానాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. అదేంటంటే రాష్ట్ర బడ్జెట్లో కులగణన చేసిన తర్వాత ఏ కులానికి ఎంత బడ్జెట్ పెట్టాలనేది పూర్తిగా వచ్చింది. సంక్షేమం, అభివృద్ధి, బడుగు బలహీన వర్గాలకు నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందాయి. అలాగే కుల గణన తర్వాత కుల గణన తర్వాత అసమానతలు కూడా తొలగిపోయాయి పూర్తిగా. మొత్తానికి బీహార్ రాష్ట్రంలో కుల గణన చేసిన తర్వాత పేదవారికి ఆర్థిక, సామాజిక, రాజకీయ, న్యాయ, సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందినాయి అనేది ఆయా రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ ఉన్న విద్యార్థి విద్యార్థులకు కూడా చేయూత అందిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మొత్తానికి ఏ వర్గంలో ఏ కులంలో ఎంత జనాభా ఉందనేది తెలుసుకోవడం ద్వారా అక్కడి జనాభాలో ముప్పై నాలుగు శాతం మంది నెలసరి ఆదాయం, ముప్పై నాలుగు శాతం ఆయా కుటుంబాల్లో నెలసరి ఆదాయం ఆరు వేల రూపాయల వరకే ఉంది అంటే ఆయా ప్రజలకు, అంటే బడుగు బలహీన వర్గాలకు ఆరు వేల రూపాయలు నెలసరి తలసరి ఆదాయము వస్తున్నప్పుడు వెనుకబడిన వాళ్ళకు వాళ్ళకు సంక్షేమ పథకాలు అందివ్వడంలో ప్రముఖ పాత్ర పోషించింది ఈ కుల గణన అంశము. అయితే మొత్తానికి ఎస్సీ ఇరవై శాతం రిజర్వేషన్ లభించింది. వెనుకబడిన తరగతుల వారికి కులాల గణన తర్వాత వారి జనాభా నిష్పత్తి ప్రకారంగా వారికి ఉద్యోగ, సంక్షేమ, ఆర్థిక, న్యాయ రంగాల్లో నిజమైన బడ్జెట్ను కేటాయించే అవకాశం లభించింది. ఇక బీహార్ రాష్ట్రంలో కుల గణన చేయడం ద్వారా ఇలాంటి ఎన్నో చిక్కు ముడుల ప్రశ్నలకు సమాధానాలు కుల గణన చేయడం ద్వారానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యత్యాసం కూడా భిన్నాభిప్రాయాలు ఏమీ రావని దీని ద్వారా మనకు అర్థమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా కుల గణన మన తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇది నూటికి నూరు రూపాయలు కరెక్టే అంటున్నారు బీసీ సామాజిక ఉద్యమకారులు. అయితే రెండు వేల పద్దెనిమిదికి ముందు నూట రెండు సార్లు రాజ్యాంగ సవరణ చేపట్టింది బీజేపీ ప్రభుత్వం. ఆర్టికల్ పదిహేను నాలుగు పదహారు నాలుగు ప్రకారంగా బీసీలను వేరు చేయాలి, అలాగే అందుకని రాష్ట్రాలు బీసీల కుల గణన చేయాలి అని చెప్పి కొన్ని రాష్ట్రాలు ఈ కుల గణన అంశాన్ని చట్టపరంగా లేవనెత్తుతున్నారు. అయితే పది సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంటూ మూడవసారి అధికారంలోకి రావడానికి మతపరమైనటువంటి రామ మందిరం, రామపాలన అంటూ మతాన్ని ముందర వేస్తూ రాజకీయంగా అభివృద్ధి పొందాలనే చూస్తున్న ఈ తరుణంలో ఖచ్చితంగా కుల గణన చేసి బీసీలకు పట్టం కట్టాలి అనే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తోంది. అందుకనే కులగణన చేయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ తెరపైకి తీసుకువస్తున్నారు. ఆ పరిణామాలే మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలోనూ చూడబోతున్నాం. నిజానికి మహిళా బిల్లు ప్రవేశపెట్టింది బీజేపీ గవర్నమెంట్ కొత్త పార్లమెంటు భవనం ఏర్పాటు తర్వాత. అయితే మరి చట్టసభల్లో రిజర్వేషన్ల ప్రకారం మహిళలకు సాధికారిత లభించాలంటే కులగణన ఖచ్చితంగా చేయాల్సిందే. అది ఎందుకు దాటవేస్తుంది బీజేపీ ప్రభుత్వం? ఇటు ఎస్సీలో వర్గీకరణ చేయాలని మందకృష్ణ మాదిగను ఆలింగనం చేసుకున్న ప్రధానమంత్రి మరి కులగణన చేయకుండా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? మతపరమైనటువంటి రామ మందిరం ఎవరికి ఉపయోగపడుతుంది? రాజకీయంగా అభివృద్ధి, సంక్షేమం, సామాజిక భద్రత, న్యాయం, విద్య, ఉద్యోగం మతపరంగా మనకేమైనా లభిస్తాయా? రాజ్యాంగ పరంగా కులగణన చేస్తే గనక ఖచ్చితంగా ఏ జాతిలో ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, నెలసరి వారి ఆదాయం ఎంత ఉంది అని తెలుసుకున్న తర్వాత వారికి ప్రభుత్వ ఫలాలు లబ్ధిదారులకు కరెక్ట్ నిజమైన లబ్ధిదారులకు అందే అవకాశం ఉంటుంది. ఎంతైనా ఏది ఏమైనప్పటికీ ఆయా రాష్ట్రాల్లోని బీసీల కుల గణన చేయాల్సిందే అంటూ బీసీలు గుర్తు చేస్తున్న ఈ తరుణంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనం ఒకసారి చూసుకుంటే ఎస్సీ ఎస్టీ కులాల గణన చేస్తూ రిజర్వేషన్లు కేటాయిస్తూ వస్తున్న తరుణంలో ఖచ్చితంగా ఈసారి దేశం మొత్తం కుల గణన చేయాలనే వాదన ముందుకు వస్తుంది. అన్ని కులాల వారికి అన్ని రకాలుగా జనాభా నిష్పత్తి ప్రకారంగా రిజర్వేషన్లు కూడా ఏర్పాటు చేయాలనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. ఇక బీజేపీ వేసిన మతపరమైనటువంటి రాజకీయ ఎత్తుగడలకు కాంగ్రెస్ ప్రభుత్వం కులాల గణన కుల గణన అనేది అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి బీజేపీకి కాస్త ముక్కుతాడు వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తానికి సమాజంలో అన్ని సామాజిక కులాల వారికి జనాభా నిష్పత్తి ప్రకారంగా వారి వారికి రిజర్వేషన్లు కానీ, విద్య కానీ, ఉద్యోగం కానీ, ఆర్థిక, సామాజిక, రాజకీయ ఆ న్యాయపరమైనటువంటి భద్రత వారికి కలిగేలాగా చేయాలి అని అంటే సమపాలల్లో సంక్షేమం, అభివృద్ధి, నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందాలంటే ఖచ్చితంగా కుల గణన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, లెక్కలు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కులాల మధ్యన చిచ్చు పెట్టకుండా, కులాల మధ్యన మతపరమైనటువంటి చిచ్చులు పెట్టకుండా సమాజంలో ఒక ఆరోగ్యకరమైన రాజకీయాన్ని, ఆరోగ్యకరమైన పాలన తీసుకురావాలి అని అంటే బీజేపీ ఒకసారి తమకు తాముగా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా బీసీలంతా ఇప్పుడు ఏకమవుతున్నారు. ఖచ్చితంగా బీసీలకు చట్టసభల్లో కానీ, ఉద్యోగ విద్యా అవకాశాల్లో కానీ, సామాజిక భద్రత విషయాల్లో కానీ ఎంతోమంది ఇప్పుడు ఎస్సీలో ఉంటూ బీసీల, ఎస్టీలో ఉంటూ బీసీ బీసీలుగా ఉన్న వారిని ఎస్టీలుగా చేసి కొంతమంది వేరే వేరే జాబితాలో ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా బీసీ ఉనికిని కోల్పోతున్న ఈ తరుణంలో బీసీలందరూ కలిసి ఏకగొంతుతో వినిపిస్తున్న అంశం ఏంటంటే ఖచ్చితంగా కులగణన చేయాల్సిందే. బీసీలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్లకు వాటా, రిజర్వేషన్లు, బడ్జెట్ పెట్టడానికి కూడా అవకాశం ఎంతైనా ఉంది. ఒకవేళ కుల గణన చేయడం ద్వారా మనకి చట్టసభల్లో మహిళలకు తగిన సీట్లు లభిస్తాయి. అండ్ అలాగే విద్య ఉద్యోగాల్లో అవకాశం లభిస్తుంది, ఆర్థిక సామాజిక రంగాల్లో భద్రత ఉంటుంది, న్యాయపరమైనటువంటి రంగాల్లో కూడా ఆయా కులాల నిష్పత్తి ప్రకారంగా న్యాయపరమైనటువంటి చిక్కుముడులు కూడా వీరుతాయి, అసమానతలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యకరమైన పరిపాలన కొనసాగుతుంది. దానికి నిదర్శనంగా బీహార్లో కుల గణన తర్వాత ఇలాంటి చిక్కుముడులన్నీ మనకు ఒక పాఠంగా బీహార్ రాష్ట్రం మనకు అందించింది. అలాగే తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా కుల గణన చేయాల్సిందే. మతపరమైనటువంటి అంశాలను, సున్నితపరమైనటువంటి అంశాలను రాజకీయాల్లో తీసుకురావడం ద్వారా కొన్ని రాజకీయ శక్తులే బలపడతాయి తప్ప ప్రజాస్వామ్యంలో కుల కులపరంగా మతపరంగా వ్యవస్థను నిర్మించలేరని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. కాబట్టి కులాల గణన చేసిన తర్వాత ఏ ఏ జన జనాభా నిష్పత్తి ఎక్కువగా ఉందో వారికి బడ్జెట్ కేటాయించేటప్పుడు ఒక సరైన బడ్జెట్, తగిన బడ్జెట్ను వారికి కేటాయించి వారి ఉజ్వల భవిష్యత్తుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, తోడ్పాటును అందివ్వాలని ఈ ఈ సం ఈ చర్చ ద్వారా ఈ అనాలిసిస్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ తెలియజేస్తూ kirak news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నిజం నిక్కచ్చిగానే చెప్తుంది kirak news. చూస్తూనే ఉండండి. Thank you for your support. Thank you very much. Bye.